గాంధీ గురించి ఐదు వందల ఏళ్ల క్రితమే చెప్పారు. పన్నెండు రోజుల పాటు గోదావరి నదిలో చుక్క నీరు కూడా ఉండదు. పదమూడో రోజు పెద్ద వరదలు వస్తాయని చెప్పారు బ్రహ్మంగారు. శ్రీశైలంలో దక్షిణ వైపు కొండ నుంచి రాళ్లు కింద పడి దొర్లుతాయి. అందుకారణంగా భయంకరమైన జననష్టం సంభవిస్తుంది. మనల్ని రెండు సంవత్సరాల పాటు అష్ట కష్టాలు పెట్టిన కరోనా లాంటి వ్యాధులు ఇంకా మరెన్నో రాబోతున్నాయి అని తెలిపారు. కొన్ని వ్యాధులకి డాక్టర్లు సైతం మందులు లేదా పరిష్కారం కనిపెట్టలేరు అని చెప్పారు. ప్రకృతి వైపరీత్యాలు రానున్న రోజుల్లో బాగా ఎక్కువైతాయని చెప్పారు. మనుషుల కోపానికి అడ్డు అదుపు లేకుండా ఒకరినొకరు చంపుకోవడం ఎక్కువ అవుతుంది అని చెప్పారు బ్రహ్మంగారు. ఇలాంటివి మనం తరచూ వింటూనే ఉంటాం. అన్ని రకాల పండ్లు కూడా రసాయనాలతో పూర్తిగా కాలుష్యమైపోతాయని చెప్పారు బ్రహ్మంగారు. ఇది నిజమే. ఈ కాలంలో కల్తీ లేని పండ్లు దొరకడం కూడా కష్టమే అని చెప్పొచ్చు. భారతదేశం ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలుస్తుంది అని చెప్పారు. యుద్ధాలు, భూకంపాలు వంటి